నమస్తే అండి, గోదావరి వంటలకి స్వాగతం. ఈరోజు నేను వెజ్కి నాన్ వెజ్కి సూట్ అయ్యే ప్లెయిన్ పులావ్ ఒకటి చేసి చూపించబోతున్నానండి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఇందులో ఆయిల్ వేసుకోవాలండి. ఒక త్రీ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. కొంచెం నెయ్యి కూడా వేసుకోవాలి, ఒక రెండు స్పూన్లు నెయ్యి. ఆయిల్ వేడెక్కిందండి. ఇప్పుడు ఇందులో బిర్యానీ మసాలా, దానికి కావాల్సినవి ఏంటంటే బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, లవంగాలు, యాలుకలు, అనాస పువ్వు, జాపత్రి, మరాఠీ మొగ్గ, షాజీరా, చిన్న జాజికాయ ముక్క, ఇవన్నీ యాడ్ చేసుకోవాలి. ఒకసారి మిక్స్ చేసుకొని ఇప్పుడు ఇందులో పొడవుగా కట్ చేసుకున్న రెండు ఉల్లిపాయలు, నాలుగు పచ్చిమిరపకాయలు చీల్చి పెట్టుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే పుదీనా కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, ఒక త్రీ స్పూన్స్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోవాలండి. అలాగే కొంచెం కసూరి మేతి, కొంచెం టేస్టింగ్ సాల్ట్. ఈ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేగే వరకు బాగా వేయించాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. అల్లం వెల్లుల్లి బాగా వేగిపోయిందండి. ఇప్పుడు ఇందులో బిర్యానీ రైస్ ఒక హాఫ్ అన్ అవర్ ముందు కడిగి నానబెట్టి వాడపోసాను. ఇప్పుడు ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ రైస్ని హై ఫ్లేమ్లో ఒక వన్ మినిట్ వరకు ఈ రైస్ని వేయించుకోవాలి. మసాలా మిక్స్ అయ్యి బాగా రైస్ వేగిందండి. ఇప్పుడు ఇందులో టూ గ్లాసెస్ బియ్యానికి ఒక రెండు గ్లాసులు water, one and half glass కొబ్బరి పాలు మాట. ఈ పులావ్ అయితే కొబ్బరి పాలు వేయటం వల్ల కమ్మగా బాగుంటుంది, పిల్లలు కూడా తినేయగలరు, ఇష్టంగా తింటారు. మూత పెట్టి ఒక పొంగు వచ్చే వరకు వెయిట్ చేద్దాం. ఉడుకుతుందేమో చూద్దామండి. ఉడుకుతుంది చూసారా. ఇప్పుడు ఇందులో సరిపడా ఉప్పు వేసుకోవాలి. వేసి మిక్స్ చేసుకోవాలి. నెమ్మదిగా మిక్స్ చేయండి.
ఇప్పుడు మూత పెట్టి హై ఫ్లేమ్లో పెట్టి పొంగొచ్చేలా చేశాను నేను. ఇప్పుడు సాల్ట్ వేసుకున్న తర్వాత చిన్న మంట మీద దీన్ని బాయిల్ చేసుకోవాలన్నమాట. ఒక ఫైవ్ మినిట్స్ అయిందండి. వాటర్ అంతా ఇంకిపోయినట్టు కనిపిస్తుంది కదా, కొంచెం లైట్గా వాటర్ ఉంది. ఇప్పుడు ఇందులో ఒక టూ స్పూన్స్ నెయ్యి, ఒక హాఫ్ నిమ్మకాయ రసం పిండేయండి. ఇప్పుడు ఇందులో కసూరి మేతి, యాలక్కాయ పౌడర్ అన్నమాట, రెండు మిక్స్ చేసి పైన జల్లండి. మంచి స్మెల్ వస్తుంది, మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు మూత పెట్టి మొత్తం వాటర్ అంతా డ్రై అయిపోయే వరకు వెయిట్ చేద్దాం. ఫైవ్ మినిట్స్ అయిందండి. ఇప్పుడు మూత తీసి చూద్దాం. చూసారా, పొడి పొడిలాడుతూ వస్తుందన్నమాట. Veg pulao ready.
Hyderabadi biryani ఎంత ఫేమసో మా గోదావరి పులావ్ కూడా అంతే ఫేమస్. ఈ రెసిపీ తప్పకుండా ట్రై చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.